తాండ్రపాడు గ్రామంలో ముదురుతున్న వివాదం. టీడీపీ గ్రామ ప్రజాప్రతినిధి వారి అనుచరులపై బురద చల్లే ప్రయత్నం చేస్తూ తాండ్రపాడు గ్రామంలో ఉన్న ప్రభుత్వ భూమిలో రెండు వేల పదమూడులో తమకు ప్రభుత్వ పట్టాలు ఇచ్చారని తెలిపారు. స్థానికంగా ఉండే మాకు స్థలాలు ఇవ్వాలని వేరే ప్రాంతానికి చెందిన కొందరు తాండ్రపాడు గ్రామం స్థలంలో అక్రమంగా కొట్టాలు వేసేందుకు ప్రయత్నిస్తూ ఉండగా అడ్డుకున్నందుకు తాండ్రపాడు సర్పంచ్ వారి అనుచరులపై దౌర్జన్యం చేశారంటూ సర్పంచ్ జయన్న మండిపడ్డారు. అసత్య ప్రచారాలు చేసిన వారిపై పరువు నష్టం దావా వేసి వారిపై చర్యలు తీసుకుంటామని తెలిపారు.
రోజుల నుంచి ఒక అల్లజల్లడి జరుగుతుంది. బి తాండ్రపాడు గ్రామంలో మూడు వందల ముప్పై సర్వే నంబర్ అని గవర్నమెంట్ ప్రభుత్వ భూమిని కొంతమంది రాజకీయ లబ్ధి కోసం సర్పంచ్ అనే నన్ని బురద జల్లడానికి అక్కడ వచ్చి వాళ్ళు ఏదో స్థలాలు ఉండవని వాళ్ళు వచ్చి ఇది చేసి మా మీద బురద చల్లడానికి వాళ్ళు కొన్ని ప్రయత్నాలు చేసి ఈరోజు ఎన్నో ఆరోపణలు చేసి ఎక్కడ ప్రాంతాల వాళ్ళని తీసుకొని వచ్చి తాండ్రపాడికి మరి వాళ్ళు స్థలాల కోసము అని ఇక్కడ వచ్చేసి మా మీద బురద చల్లడం జరుగుతుంది. కానీ అది వారికి ఒకటే చెప్తున్నాను, అక్కడ మేము కానీ ఇంకా మా గ్రామస్తులు కానీ వాళ్ళని మేము ఏమి అనిండేది లేదు, వాళ్ళపైన మేము చేయి చేసుకోవడం కూడా జరిగిలేదని కూడా నేను ఈ మీడియా ముందర తెలియజేస్తున్నాను. ఎందుకంటే వారు మనుషులు, మేము మనుషులమే, కానీ అక్కడ ఏది జరగలేదు. కానీ వాళ్ళు స్వార్థ వాళ్ళ రాజకీయాల కోసం కావచ్చు, వాళ్ళ లబ్ధి పొందడానికి కావచ్చు, వాళ్ళు నా మీద బురద చల్లడానికి వాళ్ళు ఇక్కడ వచ్చి చాలా ఆరోపణలు చేస్తున్నారు. కానీ అక్కడ గీన జరిగింది అని వాళ్ళు నిరూపిస్తే, జరగలేదని నేను నిరూపిస్తే వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకొని దీన్ని పరుగు నష్టం దావ కింద వారిపైన చర్యలు తీసుకుంటామని కూడా నేను ఈ మీడియా ముందర తెలియజేస్తున్నాను. ఎందుకంటే
మనము అన్నీ చేసినామని చెప్తున్నారు కదా, మనం చేసినది దీనికి ఒకటే కారణము, గత మన ప్రభుత్వం లేకపోయినా కానీ నాలుగు సంవత్సరాలు కష్టపడి మన గ్రామ పంచాయతీని ఉత్తమ గ్రామంగా మన స్టేట్ లెవెల్ కూడా కాదు, మన దేశ లెవెల్లో తీసుకుపోయి సెంట్రల్ లెవెల్లో తీసుకుపోయి ఆదర్శ గ్రామంగా తీసుకొచ్చినని వాళ్ళు ఓర్చలేక మా పైన బురద జల్లి మంచి పా కార్యక్రమాలు చేయకూడదు, వీళ్ళకి పరువు పోవాలనే ఉద్దేశము తప్ప ఎటువంటి వాస్తవాలు దీంట్లో లేవు. ఏమన్నా మీ దగ్గర ఉంటే ఆయన జనసేన నాయకుడు అంటాడు, నువ్వు జనసేనలో ఇప్పుడు చేరినావు, మేము ఎప్పుడో ప్రజారాజ్యం పార్టీలో ఉన్నప్పటి నుంచి దాంట్లో మనం చేసిన వాళ్ళమే, నువ్వు ఇప్పుడు వచ్చి ఏదో నువ్వు వాళ్ళు మీ ఎవరైతే జనసేన నాయకుడు ఉన్నాడో ఇటువంటి పనులు చేయమని చెప్పినాడా, నువ్వు ఎక్కడ నీకు ఏం తెలుసు అని నువ్వు వచ్చి మా పైన చెప్పినావు చెప్పు. నేను ఈరోజు నీకు హెచ్చరిస్తున్నా, నువ్వు ఇటువంటి పనులు మానుకోకపోతే నీకు పరువు నష్ట దావా కాదు, నీ నీ కుటుంబం ఏముందో నీకు కూడా కుటుంబం అనేది ఉంటుంది. నువ్వు ఇట్లా ఫోటోలు బ్యానర్లు పెట్టుకుని తిరిగితే నీకు హెచ్చరిస్తున్నాం, ఇది దీనికి మంచితనం కాదు. నువ్వు ఇది ఏమైనా చేయగలిగితే నేను కూడా నువ్వు ఏం మనకి చట్టరీత్యం నీకు ఏం చేయడానికి కూడా సిద్ధము. ఒక్కటే.